Hi dear students, hearty welcome to Rise Ramu's Institute of Spoken English. My dear students, ఇప్పుడు మీరు మేము మీకు పంపించినటువంటి బుక్ నెంబర్ వన్ తెలుగు భాష నేర్చుకుందాం. ఈ పుస్తకాన్ని మీ చేతిలో ఉంచుకోండి. ఇప్పుడు ఈ వీడియోలో పేజీ నంబర్ తొంభై ఐదు ఓపెన్ చేసుకోండి. తొంభై ఐదు. My dear students, ఇప్పుడు పేజీ నంబర్ తొంభై ఐదు ఓపెన్ చేసుకోండి. పేజీ నంబర్ తొంభై ఐదు. చా హల్లునకు అంటే పెద్ద చా అండి, రెండవ చా, ఛ చా హల్లుకు ఒత్తులు. ఇక్కడ మీరు అన్నీ గమనించండి. చాకు కావత్తు, ఛక ఛక, చాకు పెద్ద కావత్తు, రెండు పెద్దవే. ఛక ఛక గట్టిగా ఒత్తి పలకండి. చాకు గావత్తు, చిగ చిగ, చాకు పెద్ద గావత్తు, చిగ చిగ, చాకు జ్ఞావత్తు, చిగ్న చిగ్న, చాకు చిన్న చావత్తు, ఛ, చాకు పెద్ద చావత్తు, రెండు పెద్దవే కాబట్టి గట్టిగా ఒత్తి పలకండి. ఛ, చాకు జావత్తు, చచ చచ, చాకు పెద్ద జావత్తు, చచ చచ, చాకు ఇనివత్తు, చైని చైని, చాకు టావత్తు, చిట చిట, చాకు పెద్ద ఠావత్తు, చిట చిట, చాకు డావత్తు, చిడ చిడ, చాకు పెద్ద ఢావత్తు, చిడ చిడ, చాకు అణావత్తు, క్షణ క్షణ, చాకు తావత్తు, చిత చిత, చాకు పెద్ద థావత్తు, చిత చిత, చాకు దావత్తు, చిత చిత, చాకు పెద్ద ధావత్తు, చిత చిత, చాకు నావత్తు, చిన్న చిన్న, చాకు పావత్తు, చిప చిప, చాకు ఫావత్తు, చిఫ చిఫ, చాకు బావత్తు, చుబ చుబ, చాకు పెద్ద భావత్తు, చబ చబ, చాకు మావత్తు, చుమ చుమ, చాకు యావత్తు, ఛయ ఛయ, చాకు రావత్తు, చిర చిర, చాకు లావత్తు, చిళ చిళ, చాకు వావత్తు, చువ చువ, చాకు షావత్తు, చిష చిష, చాకు పెద్ద షావత్తు, చిష చిష, చాకు సావత్తు, చిష చిష, చాకు హావత్తు, చహ చహ, చాకు అళావత్తు, చళ చళ, చాకు క్షావత్తు, క్ష క్ష, చాకు బండిరావత్తు, చర చర, సో విద్యార్థులారా, ఇది కూడా మీరు ఈ విధంగానే ప్రాక్టీస్ అయితే చేయాలి. ఇప్పుడు పైనుంచి కింది దాకా ఒకసారి అన్నీ కూడా చదివే ప్రయత్నం చేద్దాం, ఓకేనా? చిక చిక చిగ చిగ చిజ్ఞ ఛ ఛ చిజ చిజ చైని చిట చిట చిడ చిడ చిన చిత చిత చిద చిద చిన్న చిప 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 ఝ చిమ ఛ ఛ్ర చ్ల చ్వ ఛ ఛ స చహ చ్ల చిక్ష చర. సో విద్యార్థులారా చూశారు కదా, ఇదే మాదిరిగా చక్కగా మీరు కూడా ప్రాక్టీస్ అయితే చేయండి. I wish you all the best. Thank you very much. Bye.